Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
Jai Gurudeva Datta. Welcome to our channel. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియో చేసుకుంటున్నాం కదండి. అందులో ఈరోజు టాపిక్ వచ్చి దైవ సన్నిధి అంటే ఏమిటి, దాని గురించి వీడియో చేసుకుందామండి. పార్ట్ వైజ్గా వీడియోలోకి వెళ్దాము. దైవ సన్నిధి అంటే దేవుని సాన్నిధ్యం, అంటే దైవిక శక్తి, చైతన్యం మనకి దగ్గరగా ఉండే స్థితి లేదా ప్రదేశం. మందిరాల గర్భగృహం, ఇంట్లో పూజ మందిరం లేదా మన హృదయం, ఇవన్నీ దైవ సన్నిధి అనుభూతి చెందే కేంద్రాలుగా చెప్పుకుంటారు. దైవ సన్నిధి అంటే ఏమిటి? సన్నిధి అంటే సమీపం, సమీపంలో ఉండటం. సమక్షం అంటే భావం. దైవ సన్నిధి అంటే దేవుడు ఉన్నట్లు అనుభవించే సమీపం. ఆలయంలో విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత గర్భగృహం దైవ చైతన్యంతో నిండిన స్థలంగా, దైవ సన్నిధిగా భావిస్తారు. గురువు లేదా సద్గురు సమీపంలో ఏర్పరిచిన ప్రత్యేక ఆధ్యాత్మిక స్థలాన్ని కూడా దైవ సన్నిధి అని పిలుస్తారు. అది నిరంతర ఆధ్యాత్మిక శక్తిని ప్రసరిస్తూ ఉండే స్థానం అని వివరించబడింది. అంతర్ముఖ ఆధ్యాత్మిక అర్థంలో కొన్ని ఆధ్యాత్మిక వివరాల్లో దైవ సన్నిధిని మన హృదయంలో దైవానుభూతి సాక్షాత్కార స్థితిగా కూడా చెప్పారు. ధ్యానం, భక్తి ద్వారా మన మనసు, చిత్తం నిశ్చలం అయినప్పుడు దైవ సమీపం ఎప్పుడు మనతోనే ఉందని బోధిస్తారు. శరీరం ఆలయం, లోపలి జీవాత్మ దేవుడు అనే భావంతో శరీరాన్ని ఒక ఆలయంగా, అందులో ఎల్లప్పుడూ ఉన్న దైవ సన్నిధిగా కొందరు ఉపమానంగా వివరిస్తారు. దైవ సన్నిధి వల్ల కలిగే ప్రయోజనాలు మనసుకు శాంతి, ఓదార్పు, భద్రత అనే భావనలు పెరుగుతాయి. భక్తులు దైవ సన్నిధిలో ఉన్నప్పుడు భయాలు, ఒత్తిడులు తగ్గి ఆత్మస్థైర్యం పెరుగుతుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతాయి. భక్తి, విశ్వాసం, నమ్రత పెరుగుతాయి. దైవ సమీపంలో ఉన్న భావం వల్ల మన కర్మ, మాట, ఆలోచనలు పరిశుద్ధంగా ఉంచాలనే స్వీయ నియంత్రణ, నీతివంతమైన నీతిమంతమైన జీవనం సహజంగా మెరుగుపడుతుంది.
ఇంట్లో లేదా వ్యక్తిగతంగా దైవ సన్నిధి. కొన్ని సాంప్రదాయాల్లో ఇంట్లో ఏర్పరిచిన సన్నిధి యంత్రం, విగ్రహం లేదా గురు పాద యంత్రంను యోగ్యమైన విధంగా ప్రతిపాదించి నిత్య పూజ నిబంధనలో నిర్వహిస్తే ఆ గృహం మొత్తం ఒక ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోతుందని నిండిపోతుందని చెబుతారు. అలా నిర్మలంగా ఉంచిన దైవ సన్నిధి వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్యం, మనశ్శాంతి, పరస్పర సౌహార్దం, ఆధ్యాత్మిక అభివృద్ధికి సహాయకమైన శక్తి ప్రవాహం జరుగుతుందని ఉపదేశాలు, ఉపనిషత్తులు చెబుతున్నాయి. దైవ సన్నిధిని ఎలా చేరుకోవాలి, ఎలా అనుభవించాలి? భాగవతం, భక్తి సూక్తులు వంటి గ్రంథాలలో చెప్పిన నవవిధ భక్తి, శ్రవణం, కీర్తనం, స్మరణం మొదలైన తొమ్మిది భక్తి మార్గాల ద్వారా భక్తుడు దైవ సన్నిధికి చేరుతాడని వివరణ ఉంది. నిత్య ప్రార్థన, నామస్మరణ, జపం, ధ్యానం, సేవ ఇవి మన చిత్తాన్ని శుద్ధి చేసి ఎక్కడ ఉన్నా దైవ సన్నిధిలోనే ఉన్నాను అనే అంతర్ముఖ భావాన్ని పక్కాగా స్థాపించే సాధనలుగా చెప్పబడుతున్నాయి. సారాంశంగా దైవ సన్నిధి అంటే దేవుని సమక్షం, సమీపంగా ఉండడం. అది ఆలయం లాంటి బాహ్య పవిత్ర స్థలంలోనూ ఉండవచ్చు, మన హృదయంలోనూ అంతర్ముఖ అనుభవంగా కూడా ఉండవచ్చు. ఆ సన్నిధి మన జీవితానికి శాంతి, జ్ఞానం, మార్గదర్శకత్వం, ఆధ్యాత్మిక వికాసం అనే మహా ఉపయోగాలను ఇస్తుందని ఆధ్యాత్మిక సాంప్రదాయాలు చెబుతున్నాయి. ఈ దైవ సన్నిధి గురించి ఇంత మంచి వీడియోని చేసుకుని అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురు దత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు. మళ్ళీ వీడియోలో మనం కలుసుకుందామండి. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.